Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే ఫుల్ మకా బఠానీ కర్రీ అయితే చేశానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కర్రీ అనేది రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీ, బటర్ నాన్ ఏదైనా సరే చాలా బాగుంటుందండి. ప్రతిసారి చపాతీలోకి పొటాటో కర్రీ వండుకుంటారు చాలామంది. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి నేనైతే ఫుల్ మకా పచ్చి బఠానీ రెండు అయితే నేనైతే కర్రీ చేశానండి. చూద్దాం ఎలా చేశాను ఏంటనేది, అసలు ఐటమ్స్ కూడా ఏంటనేది అయితే ఒకసారి అయితే చూడండి. ఫస్ట్ అయితే మసాలాకి నేను ఆనియన్స్, టమాటా, అల్లం, వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఫుల్ మక్క ఒక కప్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం అండి, ఇది క్వాంటిటీ అయితే ఏం లేదు. మీకు కర్రీ ఎంత కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. బఠానీ కూడా తీసుకున్నానండి. బఠానీ ఏంటంటే నేను ఆల్రెడీ ఒక 4 అవర్స్ బ్యాక్ నేనైతే నానబెట్టేసి వదిలేసాను. చాలా పర్ఫెక్ట్గా అయితే నానిపోయినాయండి. కర్రీలో కూడా వెంటనే ఉడికిపోతాయండి ఇలా నానిపోతే. అది ఇంకా చెప్పి ముందే నానబెట్టేశాను నేను. మసాలా కూడా నేను మిక్సీ చేసేసి వదిలేసానండి, ఎందుకంటే వీడియో కొంచెం లెంతీ అయిపోతుంది అందుకని చెప్పి. మసాలా అనేది ఎప్పుడు రొటీన్గా అందరూ చేసుకునేది కదా. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేశానండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మీకైతే పర్ఫెక్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఫస్ట్ ఆయిల్లో అయితే మొత్తం ఫుల్ మకాన్ని మనము అయితే దగ్గరగా రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు కూడా మనమైతే ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై చేసేటప్పుడు హైలో పెట్టండి. హైలో పెట్టి అవి కంటిన్యూగా కలుపుతూ ఉంటే చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయండి. లేకపోతే చాలామంది సిమ్లో పెట్టేసి అలా వదిలేస్తారు. అలా చేస్తే కొన్ని ఎగుతాయండి, కొన్ని ఎగవు. అందుకని చెప్పి నేను ముందే చెప్పేస్తున్నాను, గ్యాస్ అనేది ఇప్పుడు హైలో పెట్టి బాగా అయితే ఫ్రై చేయండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. చూసారా ఎలా రెడ్డిష్ కలర్లో ఏగినాయో. కంటిన్యూస్గా కలిపినా సరే చూడండి అక్కడక్కడ ఏగకుండా ఉన్నాయి. ఇవి ఇంతే అండి, ఇలానే ఉంటాయి. మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేస్తాయండి. మీరు ఎంత ఆయిల్ వేసినా సరే అబ్జర్వ్ చేస్తాయి ఫుల్ మకా అయితే. నెక్స్ట్ కర్రీకి అయితే మనం లైట్గా ఆయిల్, చూసారుగా లైట్గా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇది హీట్ అయిన తర్వాత మనము కరివేపాకు, పుదీనా, ఎండుమిర్చి, ఖచ్చితంగా ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఫ్లేవర్ అయితే ఎండుమిర్చి వేస్తే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పుదీనా అయితే నేనైతే వేసానండి. పుదీనా వేసాం కాబట్టి కొంచెము పచ్చివాసన పోయే వరకు మనమైతే కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఎలా ఎగిపోయినాయో. నెక్స్ట్ ఆల్రెడీ మనం మసాలాని రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ మసాలాను కూడా మనం అయితే వేసేసుకుందాము.
ఈ మసాలా కూడా కొంచెం మనకి పచ్చివాసన పోయే వరకు కూడా మనమైతే వేయించుకుందామండి. చూసారుగా ఎలా ఆయిల్లో బాగా అయితే మగ్గిపోయింది వాటర్ లేకుండా. నెక్స్ట్ అయితే మనం లైట్గా కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం అయితే చాలా తక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాం కదా, దానివల్ల కొంచెం తక్కువగా కారం వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ అయితే బాగా వేపేద్దామండి. చూసారా ఆయిల్ అంతా పైకి ఎలా వస్తుందో అలా వస్తే మనకి బాగా వేగినట్టు మసాలా అయితే. అలా ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా వేయించుకోండి ఎప్పుడు ఏ కర్రీ అయినా సరే. ఇప్పుడైతే మనం ఆల్రెడీ బఠానీ నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ బఠానీ అయితే వేసేస్తున్నాను. ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే నేనేంటంటే ఉడకబెట్టిని వేస్తే టేస్ట్ పెద్దగా ఏం అనిపించలేదు నాకు, అందుకని చెప్పి నేను ఎప్పుడు ముందు రోజు నైటే నానబెట్టేస్తాను. ఈ బఠానీ ఉడకాలి కదా, అందుకని చెప్పి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్కి బఠానీ అయితే వెంటనే ఉడికిపోతుందండి, ఎందుకంటే సాల్ట్ అది వేయలేదు నేను, ఇంకా మూత అయితే పెట్టేశాను. చూడండి ఆ బఠానీ ఎంతలా ఉడికిపోయిందో, దగ్గరికి అయిపోయింది చూడండి. వేసిన వాటర్ కూడా చాలా దగ్గరగా అయిపోయింది కదా. బఠానీ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి, చూస్తేనే తెలుస్తుంది కదా చూడండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందామండి. బఠానీ ఉడకదని చెప్పి నేను ముందు వేయలేదు, సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ ఫుల్ మక్క మనము ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో బాగా, దానిని కూడా నేనైతే యాడ్ చేస్తున్నాను. చూసారుగా ఇలా మొత్తం అంతా నీట్గా కలిపేసుకోండి. కలిపిన తర్వాత మనము ఫుల్ మక్క కూడా మనకి ఉడకాలి కదా, కొంచెం దగ్గరికి గ్రేవీలాగా అవ్వాలి కదా, అందుకని చెప్పి వాటర్ యాడ్ చేసుకుందాము. లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి బఠానీ ఉడికిపోయింది. ఫుల్ మక్క ఒకటి జస్ట్ ఒక 2 మినిట్స్ జస్ట్ మూత పెట్టి అలా వదిలేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే దగ్గరికి అయిపోతుందండి. ఆ ఫుల్ మక్క కూడా మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. మూత అయితే పెట్టేశానండి నేను. ఒక 2 మినిట్స్ తర్వాత నేనైతే తీసాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వాటర్ లేకుండా ఎంత దగ్గరకు అయిపోయిందో గ్రేవీ లాగా. మనకి చపాతీలో కానీ రైస్లో కానీ బటర్ నాన్ కానీ ఏదైనా ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి కర్రీ. రొటీన్గా ఎప్పుడు పొటాటో పన్నీర్ కర్రీ కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో దగ్గరికి. ఈ కర్రీ రైస్లోకి చాలా అసలు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి, చికెన్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
చూసారుగా చూడటానికి ఎంత బాగుందో. లాస్ట్లో లైట్గా కరివేపాకు వేసుకుంటే మీకు ఆ వేడిగా ఉంటుంది కదా కర్రీ, ఆ వేడికి కరివేపాకు వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది మనకైతే తినేటప్పుడు. మీరైతే ఖచ్చితంగా ఇలానే చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి.